హాయ్ అండి. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఉప్పులు, పప్పులు ఇలాంటివి ఉంటాయి కదండీ! ఇవి మంత్లీ వన్స్ ఒక్కసారిగా నెలకొకసారి తెచ్చుకోవటం. మళ్ళీ వాటిని తిరిగి తిరిగి అంటే ప్రతి మంత్ మనం వెచ్చాలు తెచ్చేటప్పుడు ఐటెమ్స్ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు బూజు పట్టిపోయి పడేయటం, లేకపోతే మళ్ళీ తిరిగి ఎండబెట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంటుందండి. అలా మనం మనీ అనేది వేస్ట్ చేయకుండా మనకి సపోజు ఈసారి ఇప్పుడు కందిపప్పు ఈసారికి వాడామండి. నెక్స్ట్ టైంకి ఉన్నాయి. ఉన్నప్పుడే మనం ఒక స్లిప్‌లో చక్కగా నేను స్లిప్ చూయిస్తాను చూడండి. అలా ఒక స్లిప్ మెయింటైన్ చేస్తా. చక్కగా స్లిప్‌లో రాసేసుకొని వీక్లీ వన్స్ ప్రతి సండే రోజు ఏం కావాలి, సాటర్డే రోజు ఈవినింగు ఏవైతే ఈ వీక్‌లో నెక్స్ట్ వీక్ తెప్పించాల్సినవి ఉన్నాయో అవన్నీ. అంటే ఇంకొకసారి వాడితే అయిపోతాయి. ఉల్లిపాయలు సపోజ్ ఇంకొక కొంచెం ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ, ఓ టూ త్రీ డేస్ వస్తాయి. ఈలోపు అయిపోతాయి అనగా ఈ విధంగా తెప్పించుకుంటే.